హాయ్ అండి, ఈరోజు నేను టేస్టీ టేస్టీ పచ్చి పులుసు అయితే చూపిస్తున్నాను. సమ్మర్లో ఇది చాలా చలవ చేస్తుంది. వీక్లీ వన్స్ అన్న చేసుకుంటే చాలా హెల్త్కి చాలా మంచిది. అదైతే నేను చింతపండు లేకుండా మామిడికాయ అయితే చూపిస్తున్నాను. ముందుగా ఒక మామిడికాయ, 3 ఉల్లిపాయలు, 2 టమాటాలు, కారానికి 4 పచ్చిమిరపకాయలు, 4 ఎండుమిరపకాయలు. అలా మనకి ఒక స్టాండ్ లాగా వస్తున్నాయి కదండి ఇప్పుడు చపాతీలు కాల్చుకున్నాయి. వాటి మీద రోస్టెడ్గా కాల్చుకోవాలి. కాలినట్టుగా అట్లా పక్కకు తీసేసుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటా చక్కగా అన్నీ ఏది కాలింది ఏది ముందు కాలితే అవి తీసేసుకుంటూ ఉండాలి. అదిగోండి ఫైనల్గా అన్నీ ఇలా కాలుతాయి. తర్వాత వాటి మీద ఉన్న పైన ఉన్న పెచ్చు మొత్తం తీసేసేయాలి. అలాగా నల్లగా కాలింది కదా పైన తోలు, టమాటాలకు కానీ ఉల్లిపాయలకు కానీ మామిడికాయకు కానీ అన్నిటికీ అలా తీసేసుకోవాలి. స్కిన్ను
అది లాండ్రీ బ్యాగ్.
మొత్తం అలా తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అన్ని వీలైనంత వరకు చాకుతో కట్ చేసేసుకోవాలి. చాకు కూడా సరిగ్గా రాదు, వచ్చిన వరకు అలా కట్ చేసుకొని మిగిలిందంతా అలా చేతితో పిసికేసుకోవాలి. అలా మొత్తం చేతితో చక్కగా నుజ్జు నుజ్జు చేసేసుకోవాలి. ఫైనల్గా ఇవన్నీ ఒక గిన్నెలోకి తీసుకుని ఒక 2 గ్లాసులు వాటర్ పోసుకుని కొంచెం బెల్లం వేసుకుని తిరగమూత వేసేసుకోవటమే. చాలా టేస్టీగా ఉండే పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే ప్లీజ్ do subscribe.